అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం Kalikiri అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వేమనారాయణ సేవలు అందరికీ ఆదర్శం. ఎంపిడిఓ సి రామకృష్ణయ్య. కలికిరి మండల పరిషత్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పదవీ విరమణ ఉద్యోగి బి వేమనారాయణ సేవలు అందరికీ ఆదర్శం కావాలని కలికిరి ఎంపిడిఓ రామకృష్ణయ్య అన్నారు. కలికిరి ఎంపీడీఓ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ నేడు పదవీ విరమణ చేసిన బి వేమనారాయణను సతీ సమేతంగా కలికిరి ఎంపీడీఓ సి రామకృష్ణయ్య ఆధ్వర్యంలో కార్యాలయ సిబ్బంది, స్నేహితులు, బంధుమిత్రులు, ఉద్యోగులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఎంపీడీఓ కార్యాలయం తరపున విశ్రాంత ఉద్యోగి వేమనారాయణకు ఎంపీడీఓ సి రామకృష్ణయ్య ఉంగరం బహుకరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎంపీడీఓ రామకృష్ణయ్య, గతంలో కలికిరి ఎంపీడీఓగా పనిచేసిన సి గంగయ్య, చిన్నగొట్టిగల్లు ఎంపీడీఓ సోమశేఖర్ రెడ్డి మరియు తోటి ఉద్యోగులు, స్నేహితులు మాట్లాడుతూ 32 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యోగ ప్రయాణంలో వేమనారాయణ చేసిన సేవలు అద్వితీయమని అన్నారు. సున్నిత మనస్కుడు, మంచి స్వభావం, మంచి గుణం, అందరితో ప్రేమ, అభిమానం కలిగిన మనస్తత్వం ఆయనకు సొంతమని కొనియాడారు. ఎంత కష్టం వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా చిరునవ్వుతో పరిష్కరించుకుంటూ అందరి సమస్యలను పరిష్కరిస్తూ దయాగుణం, దానగుణం కలిగిన వ్యక్తి వేమనారాయణ అని అన్నారు. ఆయన శేష జీవితం ఆయురారోగ్యాలతో, సుఖశాంతాలతో, సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కలికిరి ఎంఈఓలు కరీముల్లా, నాగార్జున రెడ్డి, మదనపల్లి, పీలేరు డివిజన్లోని పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులు, స్నేహితులు, సన్నిహితులు, కలికిరి పంచాయతీ సిబ్బంది, సెక్రటరీలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి వ్యక్తికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఒకే ఒక కొన్ని పరిధులలోనే పనిచేయాలి మనం. ఇప్పుడు నేను ఎంబీఓ అంటే నాకు కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధిని దాటి నేను పోకూడదు. ఎంత విపరీతమైన పరిస్థితి వచ్చినా కానీ ఆ పరిధి మనకు అడ్డం వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా వృత్తిలో వృత్తి ధర్మంగా ఒక ఎలిజిబుల్ క్యాండిడేట్కు పెన్షన్ ఇవ్వాలా అనిపించింది. కానీ తన దగ్గర ఉన్నటువంటి ఆ ఎవిడెన్సెస్ కానీ డాక్యుమెంట్స్ కానీ సరైన రీతిలో లేనందువల్ల నేను పెన్షన్ ఇవ్వలేకపోతున్నాను. అటువంటి పరిస్థితులలో నా యొక్క మనసులో జరిగేటువంటి ఆ సంఘర్షణ, ఎలిజిబుల్ అయినా కానీ ఇవ్వలేకపోతున్నాను, ఎప్పుడు 6 నెలల తర్వాత ఎలిజిబుల్ వస్తుంది అనేప్పుడు, అంటే నేను గమనించినటువంటి ఒక ఎంబీఓ గారు దేవదాస్ అని ఉన్నారు. 6 నెలలు తను అప్పుడు 200 ఇస్తాను పెన్షన్, ప్రతి నెల తనకు 200 ఇస్తాను. అది నా ద్వారానే, నేను అప్పుడు యువాటిగానే ఉన్నాను, ఇచ్చి రాపో రామకృష్ణ పలానా ఆమెకు మనం చెప్పాము పెన్షన్ వచ్చేంత వరకు. సో ఆ పరిధి దాటి తను సాయం చేయగలిగినాడు. అట్లుంటుంది అనమాట వృత్తి ధర్మంలో ఉండేటువంటి పరిధులు. మనము ఏం చేయాలనుకున్నామో అది మంచిగా చెడ్డ, ధర్మానుకూలంగా చేస్తున్నామా లేదా, that's all. అది ఆలోచించి విచక్షణ రహితం బాగా తన యొక్క విచక్షణను బాగా ఉపయోగించి తను చాలాసార్లు నాకు పరిధి దాటి కూడా తన వృత్తి ధర్మాన్ని కొనసాగించినటువంటి మంచి మహోన్నతమైన వ్యక్తి వేమనారాయణ గారు.
లభిస్తుంది. సర్వీస్లో చాలామంది చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి ఆయన ఎక్కడ కూడా, అంటే ఆయన మనస్తత్వం కూడా కలిసిపోయే మనస్తత్వం కాబట్టి ఎన్ని సమస్యలున్నా సమస్యలు వాటంతటవే పరిష్కారం అయిపోతాయి. కలిసిపోయే మనస్తత్వం లేకపోతే సమస్యలు జటిలమైపోతాయి. కలిసిపోయే మనస్తత్వం ఉంటే సమస్యలన్నీ కూడా వాటంతటికవే పరిష్కరించబడతాయి. ఆ రకంగానే ఆయన, అంటే నాకు ఈ 1.5 సంవత్సరాలలో మనం ఆయన గురించి తెలిసింది ఏమిటంటే, బాగా అందరితో కలిసిపోతాడు, ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఆయనకు ఉండదు. అందరితో కూడా, అంటే కింది సిబ్బందితో కూడా అందరిని కూడా కలుపుకొని ఇబ్బంది లేకుండా ఆయన 2 సంవత్సరాల కాలము ఈ మండలంలో బాగా విధులు నిర్వహించడం జరిగింది. మరి ఆయనకు మరి పదవీ విరమణ గావించిన తర్వాత కూడా మన వెంకటేశ్వర స్వామి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
భగవంతుడు ఒసగిన వరం, అలాంటి వరము కొంతమందికే ఇచ్చింటాడు. మా ఫాదరు టీచర్, ఉద్యోగరీత్యా టీచర్. ఆయన మాకు కొన్ని నేర్పాడు. ఆయన మాకు జన్మనివ్వడమే కాకుండా మాకు కొన్ని ప్రిన్సిపల్స్, కట్టుబాటు, గౌరవం, ఏది ఎట్లా మనం జీవించాలా అన్న ఒక దీన్ని మాకు నేర్పాడు. ఎప్పుడూ మా ఫాదర్ను మేము తండ్రిగా అనే కాదు కాకుండా ఒక స్నేహితుడిగా, ఒక కుటుంబ ప్రతి విషయంలోనూ మా ఫాదర్తో మేము షేర్ చేసుకునేవాళ్ళం.